జరుగుతున్నాయి అన్నది కనబడుతోంది కదా.
హ్మ్.
అది వాస్తవంగా అధికారంలోకి వచ్చాక పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నారు.
హ్మ్.
Political governance is a very dangerous weapon.
హ్మ్.
Political governance అంటే ఏంటి? రాజకీయ నిర్ణయాలకు అనుగుణంగా పోలీస్ వ్యవస్థ నడవడం అంటే ఏంటి అర్థం? ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా ఉండటం అధికారంలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
గవర్నెన్స్ అనేటువంటిది కాన్స్టిట్యూషనల్ గవర్నెన్స్ ఉండాలి, పొలిటికల్ గవర్నెన్స్ కాదు ఉండాల్సింది.
అవును. అవును.
డెమోక్రటికల్ గవర్నెన్స్ ఉండాలి, పొలిటికల్ గవర్నెన్స్ కాదు ఉండాల్సింది.
అ అదే.
ఇక్కడ చంద్రబాబు గారు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అట్లాంటప్పుడు ఈ ఒరిజినల్ డెమోక్రటికల్ గవర్నెన్స్ అనేవాళ్ళు.
అవును. హ్మ్.
అలాంటిది ఈ trip political governance political governance అంటున్నారంటే రాజకీయ లబ్ధి కోసం నిర్ణయాలు తీసుకునేటటువంటి అంశం. ఎవరి లబ్ధి కోసం తీసుకుంటారు అధికారంలో ఉండేవాళ్ళు?
హ్మ్.
అధికార పార్టీ లబ్ధి కోసమే తీసుకుంటారు.
హ్మ్.
అది ఎవరు చేస్తారు గ్రౌండ్ లెవెల్లో?
అంతే. హ్మ్.
కార్యకర్తలు, నాయకులు.
హ్మ్.
దీని ఇంపాక్ట్ ఎవరి మీద పడుతుంది?
అంతే.
రేపు ప్రభుత్వం మీద పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ తలకాయలు పగలగొట్టారు, కేసులు పెట్టించి జైళ్ళల్లో వేయించారు, చంపారు, కొట్టారు, ఆస్తి లాక్కున్నారు అంటే అది పొలిటికల్ గవర్నెన్స్లో కరెక్ట్, అధికార పక్షానికి అనుకూలంగా పూర్తిగా పనిచేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇది తెలుగుదేశానికి ఎంత మైనస్తో రేపు పొద్దున జనసేనకి ఎంత మైనస్.
అవును.
పవన్ కళ్యాణ్ ఏమని మాట్లాడాడు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి టైంలో అక్కడ దోచుకున్నారు, ఇక్కడ కొట్టారు, అక్కడ చేశారు, ఇక్కడ చేశారని నేనే కదా, ఇబ్బంది పెట్టారని నేనే కదా.
అవును. అవును.
ఇవాళ మరి ఏం జరుగుతోంది?
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ని వైజాగ్ వెళ్ళినప్పుడు నన్ను రానీయలేదు.